Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సొంత పార్టీలోనే వ్యతిరేకత ఎదురవుతోంది. మాట్లాడితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పొగుడుతున్నావు, ప్రభుత్వాన్ని పొగుడుతున్నావు, ఏంటి సంగతి అసలు అని చెప్పి సొంత నేతలే ఆయన తూర్పురాబడుతున్నారు. దానికి చక్కటి చిరునవ్వుతో సమాధానం చెప్తున్నారు, ప్రతి ఒక్కటి అందరికీ తెలిసేలాగా. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం కూడా ప్రతిపక్షంలో ఏ నేతకి ఇవ్వనటువంటి ఒక ప్రాధాన్యత ఆయనకి ఇస్తోంది. He is none other than Shashi Tharoor. ఆయనకి కేంద్రం ఎందుకు ఇస్తుంది? ఆయన కాంగ్రెస్ పార్టీ కదా, మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళతో ఎందుకంత క్లోజ్గా ఉంటున్నారు? వాళ్ళ నిర్ణయాలను ఎందుకు వ్యతిరేకించట్లేదంటే లేదు, ఆయన వ్యతిరేకించాల్సినటువంటి చోట వ్యతిరేకిస్తున్నారు, తప్పులు ఉండాల్సిన తప్పులు జరుగుతున్నాయన్న చోట తప్పులు ఎత్తి చూపిస్తున్నారు. అట్ the same time భారతదేశానికి ఈరోజు ఏం కావాలి అన్నదానికి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలకి సమయానుకూలంగా సలహాలు సూచనలు కూడా సద్విమర్శలు చేస్తూ ఇస్తున్నారు, అభాండాలు వేయకుండా ఇస్తున్నారు, గుడ్డ కాల్చి మొహాన పడేయట్లేదు. అందుకనే ఆయనకంత గౌరవం వస్తుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశ పర్యటన. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకి కానీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి కానీ ఇన్విటేషన్ లేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరికి ఇన్విటేషన్ లేదు, ఎక్సెప్ట్ శశి థరూర్కి మాత్రమే ఉంది. ఎందుకు shashi tharoor? రాహుల్ గాంధీ మాట్లాడతారు, ఆయనకి భారతదేశం వెలుపలకు వెళ్ళారంటే భారతదేశాన్ని కించపరిచేటువంటి వ్యాఖ్యలు చేయడం బాగా అలవాటైపోయింది. భారత్ జోడో యాత్ర చేస్తే పోన్లే మార్పు వచ్చింది, పాతకాలపు వాసనలన్నీ వదిలేసి సరికొత్తగా రాహుల్ గాంధీ పార్టీని ముందుకు నడిపిస్తారు, అందరితో కలిసి ప్రయాణం చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షం ఉన్న రెండూ కలిసి చేయాల్సింది ప్రజాస్వామ్య పరిరక్షణ, ప్రజలకి పాలన. సో ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుని చక్కగా చేస్తారంటే అబ్బే లేదు, అలాంటివి చేస్తే మేమెందుకు అవుతాం? మేము అధికారంలో ఉన్నటువంటి చోట ఒక రూలు, మిగతా అన్ని చోట్ల ఒక రూల్ అనేటువంటి విధంగా స్టేట్మెంట్ ఇవ్వడాలు, ఎన్నికల కమిషన్ని కూడా ఇబ్బంది పెట్టేలా మాట్లాడాలు, వాళ్ళ మీద అభాండాలు వేయడాలు, లేదంటే ఓట్ల చోరీ జరిగిపోయింది అంటూ లేని డేటాను ఒకటి క్రియేట్ చేసి తీసుకొచ్చి దాన్ని ప్రమోట్ చేయడాలు, ఇవన్నీ చేస్తూ ఉంటే ఇప్పుడు రష్యా అధ్యక్షుడితో ఆయన మాత్రం వెళ్ళి ఏం మాట్లాడతాడు? ఆ గౌరవం అనేది మనం పెంపొందించుకోవాలి. నేను ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చేసాను కాబట్టి నన్ను గౌరవించండి అంటే ఒప్పుకోరు కదా. నిజమే, నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు వీళ్ళందరూ కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అది కూడా జరిగింది, ఎలా జరిగింది అనేది అందరికీ తెలిసిందే. అది లైటర్ వెయిన్లో మాట్లాడుకున్న దాని మీద పెద్దగా డిస్కషన్ అవసరం లేదు. సో నేనున్నాను, నా కుటుంబం నుంచి ఇంతమంది ఇలా దేశం కోసం పనిచేశారు, ప్రధానమంత్రులుగా ఇలా అయ్యారు, నేను కూడా దేశం కోసమే ఉన్నాన్నారు, సంతోషం. దేశం కోసం ఉన్నప్పుడు దేశం కోసం మాత్రమే మాట్లాడాలి. దేశంలో తప్పులు జరుగుతున్నాయా ప్రధానమంత్రి గారు, ఇగో ఇక్కడ ఇలా తప్పులు జరుగుతున్నాయి, దీన్ని సరిదిద్దుకోగలరు, ఇగో ఇందులో దీనికి సరిదిద్దుకోవడానికి ఇవి మార్గాలని చెప్పాలి. కానీ మాకు అధికారంలో లేకుండా చేసేసి మమ్మల్ని కూలదోసేసి ఇదిగో ఇలా చేసేస్తున్నారు, అభాండాలు వేసేసేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు కాబట్టే పిలవలేదు. ఇక్కడ ఇందులో మళ్ళీ ఏదో తీసుకొస్తున్నారు చాలామంది, Shashi థరూర్ని పిలిచారు, మిగతా వాళ్ళని పిలవలేదు, ఇక్కడ కూడా కాస్ట్ ఈక్వేషన్స్ అని ఇంకోటి అని ఏమీ లేదు. మనం ఏది మాట్లాడితే దాన్ని బట్టే ఉంటుంది. సోనియా గాంధీ గారు ఇప్పుడు మాట్లాడేటువంటి అంత అవకాశం లేదు కాబట్టి ఆవిడకు కూడా ఇన్విటేషన్ లేదు. ఈవెన్ థరూర్ కూడా దీనికి సంబంధించి కామెంట్ చేశారు. ఎస్, ప్రభుత్వం నన్ను పిలిచింది, ఎందుకంటే ఈ మధ్య అమెరికా విధిస్తున్నటువంటి ఆంక్షలు వీటి నేపథ్యంలో ప్రపంచంలో ఎక్కడెక్కడికి వెళ్తున్నా, ఏం మాట్లాడుతున్నా అని చూస్తూనే ఉన్నాం. అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రతినిధులతోటి శశి థరూర్కి ఉన్నటువంటి పరిచయాలు కావచ్చు, ఈవెన్ యుఎన్ఓలో ఆయన మాట్లాడారు, అమెరికా సెనెట్లో మాట్లాడారు, అలాగే లండన్లో మాట్లాడారు, అనేక కార్యక్రమాలు వరల్డ్ మీడియాతో ఆయన ఎప్పుడు టచ్లోనే ఉంటారు కాబట్టి ఆయన ఇలా ఉపయోగించుకుందాం. తప్పెక్కడ జరుగుతుందో చెప్తున్నారు, ఇందులో పొరపాట్లు ఉంటే సరిదిద్దుకోమంటున్నారు, చేస్తున్నాం. సద్విమర్శ అనేది ఒక మంత్రంలా పనిచేస్తుంది కాబట్టి శశి థరూర్కి అంత ప్రాముఖ్యత అనేది లభిస్తుంది. It's general talk. దీనికి ఏం వార్తాపత్రికలు చూసేసి దాని మీద ఎవరెవరో సీనియర్లు మాట్లాడారు, ఎవరెవరో విశ్లేషకులు చెప్పేశారు, ఇంకోటి అన్నారు, ఇవేమీ పట్టించుకోకర్లా. అబ్జర్వ్ చేస్తే చాలు, మనకు కనిపించేది స్పష్టంగా తెలుస్తుంది. సో పుతిన్ వచ్చారు, వచ్చినటువంటి ఆ మీటింగ్కి ఇన్ని పిలిచారు, వెళ్తారు, ఇవ్వాల్సిన సలహాలు ఇస్తారు పాకిస్తాన్ గురించి, చైనా గురించి, ఇప్పుడు అమెరికా ఇచ్చినటువంటి ఆ ఆంక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అన్నీ చెప్తారు. చెప్పిన దాన్ని నోట్ చేసుకుంటారు, ఏం చేస్తే బాగుంటుంది అనేది మాట చెప్తారు. పొద్దున వచ్చిన తర్వాత అమలు చేయలేదనుకోండి, అయ్యా మీకు ఇది చెప్పాను ఎందుకు చేయలేదని మళ్ళీ అదే మాట అడుగుతారు. సో ఇలా ఉంది కాబట్టే థరూర్కి సౌమ్యుడిగా ఆయనకున్నటువంటి ఒక విలక్షణ నాయకత్వం, దానివల్ల ఆ గౌరవం దక్కుతుంది. అంతేగాని ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయారు, బీజేపీలోకి వెళ్ళిపోయారు అనేటువంటిది ప్రచారం తప్పితే ఏమీ లేదు. ప్రచారానికి మాత్రం అది కూడా ఇప్పుడు నాలాంటి వాడు మీలాంటి వాళ్ళు ఎవరన్నా ఇంకే ఉంది, అదిగో కాంగ్రెస్ నుంచి జంప్ అయిపోయినటువంటి థరూర్ అని మనం మాట్లాడామంటే ఒక గాసిపింగ్ చేస్తున్నామనో ఊహాగానం చేస్తున్నామనో అర్థం ఉంది. కానీ సొంత పార్టీ నేతలు ఉన్న వాళ్ళని నమ్మకుండా వాళ్లే అనుమానపడిపోయి నేను వెళ్ళట్లేదు ముర్రో, నేను ఇక్కడే ఉన్నాను, నేను కాంగ్రెస్ వాదిని మాత్రమే, కానీ ప్రభుత్వంతో మనం కలిసి పనిచేయాలి, ప్రభుత్వంతో మనం ప్రభుత్వాన్ని మనం సమర్థించాలి, అన్ని విషయాల్లోనూ మనం విమర్శించుకుంటూ వెళ్ళకూడదు, మంచి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం సమర్థనీయంగా ఉండాలి, మనం వాళ్ళకి అండగా ఉండాలని చెప్పి ఒక మాట అంటున్నాడు చూసారా. అందుకు ఆ మాట చెప్తున్నందుకు ఇంకేముంది, బీజేపీ రక్తం పట్టేసింది, బీజేపీలోకి వెళ్ళిపోయాడు, అయిపోయింది, రేపో మాపో జాయిన్ అయిపోతాడు. రేపు జాయిన్ అయిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం, నిజంగానే వెన్నుపోటు పొడిచాడు కాంగ్రెస్ పార్టీకి, కష్టకాలంలో వదిలేసి వెళ్ళిపోయాడు పార్టీ నుంచి అన్నటువంటి మాట అప్పుడు చూడొచ్చు, కానీ ఇప్పుడు అవసరం లేదు. సో పుతిన్తో భేటీకనో, రేపు పొద్దున ట్రంప్ వచ్చినప్పుడు పిలిచాడనో ఇంకోటనో, దానికి వీళ్ళని పిలవలేదనో, పిలవడం పిలవకపోవడం అనేది ఏమనంటే సాంప్రదాయం అంటారు, అది వాజ్పేయి గారితోటే పోయింది. వాజ్పేయి గారు ప్రధానమంత్రి కాకముందు ప్రతిపక్ష నేతల్ని పిలవాలి, పిలిచి ఇలా మాట్లాడాలనేది రెండు వేల నాలుగు ఆ ఎరాతోటి అయిపోయింది. తర్వాత ప్రతిపక్ష నేతలతోటి ఎక్కడ మీటింగ్లు పెట్టడాలు ఇవి చేయలేదు బట్ కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఆ నైతిక అర్హత అనేది లేదు. డెఫినెట్గా అఖిలపక్షాన్ని నిర్వహించి అందులో అందరి ఆమోదయోగ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి అన్నటువంటిది లేదు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని పిలవలేదు అని ప్రశ్నించేటువంటి హక్కు కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు అనేది సీనియర్ రాజకీయవేత్తలు చెప్తున్నటువంటి అంశం. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.